కార్పొరేటర్స్ ఎవరైతే Telugu Desam party corporators, Ongole municipal corporators Dacharla కేకుని cut చేస్తున్నారు. దయచేసి కార్పొరేటర్స్ అందరినీ సమాధానం పాటించవలసిందిగా మనం చేస్తున్నాం. ఇప్పుడు కార్పొరేటర్స్ దాచర్ల రమణయ్య గారు, తిప్పలమల్లి రవితేజ గారు, ఓర్సు వర్త గారు, హనుమాన్ సీని గారు, అశ్విని గారు, మస్తానం గారు, ఈ ఆరుగురు కార్పొరేటర్స్ అన్నకి పుట్టినరోజు కేకుని కోయిస్తున్నారు. వారికి దామచర్ల జనార్దన్ గారి తరఫున మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దయచేసి వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు ఒకరి తర్వాత ఒకరు వచ్చి అన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పవలసిందిగా మనం చేస్తున్నాం. దయచేసి వేదిక బలహీనంగా ఉంది, మరి ఎక్కువ మంది ఉన్నారు, అందరూ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులే కాబట్టి దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. కార్పొరేటర్స్ దయచేసి మీడియా వారికి కుర్చీ ఏర్పాటు చేయవలసిందిగా మనం చేస్తున్నాం. దయచేసి మీడియా సోదరులకు కుర్చీ ఒకటి ఏర్పాటు చేయవలసిందిగా మనం చేస్తున్నాం. సాయంత్రం ముప్పై మూడో డివిజన్లో మల్లూరు రవి గారి ఆధ్వర్యంలో అన్న పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ ఉంది. దాంతో పాటు మంచి సంగీత విభాగ కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. దయచేసి అందరూ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా మనం చేస్తున్నాం. ఉంది గవాళ్ళ ఇది అవుతుంది. మాజీ మున్సిపల్ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు గారు జనార్దన్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. వారికి జనార్దన్ గారి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దయచేసి వారికి శుభాకాంక్ష వారికి అవకాశం కల్పించి మనం చేస్తున్నాం. అదేవిధంగా బండారు మదన్ గారు, అదేవిధంగా వెంకటరామన్న గారు కూడా, సుమన్ గారు అందరూ అన్నకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
ఏందా బొకే అడ్డం ఉంది.
మహిళలు మహిళలకి అవకాశం కల్పించవలసిందిగా మనవి చేస్తున్నాం. దయచేసి దయచేసి మహిళలకి అవకాశం కల్పించవలసిందిగా మనవి చేస్తున్నాం. దయచేసి తెలుగు మహిళలకి అవకాశం కల్పించవలసిందిగా మనం చేస్తున్నాం. సుమన్ గారు, బంగారు మదన గారు, వెంకటరామన్న వెంకటరామన్న అందరూ అన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. వారికి దామచర్ల జనార్దన్ గారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దయచేసి ఆ కేక్ని పక్కకు తీసి అందరూ శుభాకాంక్షలు చెప్తు చెప్తున్నారు. దయచేసి మహిళలకి అవకాశం కల్పిస్తే సగం క్లియర్ అవుతారు. మనం చేస్తున్నాం. మహిళలు అమ్మా దయచేసి శుభాకాంక్షలు చెప్పిన వారు దయచేసి దిగవలసిందిగా మనం చేస్తున్నాం. ప్లీజ్ అర్థం చేసుకోండి. దయచేసి లెఫ్ట్ సైడ్ హలో గ్రీటింగ్ చెప్పినటువంటి వాళ్ళు లెఫ్ట్ సైడ్ దిగవలసిందిగా మనం చేస్తున్నాం. మైక్ దయచేసి గ్రీటింగ్ చెప్పేటువంటి వారు అన్నా అందరూ మనం
శివ ఎదురు వస్తున్నారు వాళ్ళు, కొద్దిగా ఆపేసా ఎవరినైనా.
అమ్మా ఇక్కడ ఆపేసావు, నువ్వు కూడా ఆపే, మొత్తం స్టేజ్ క్లియర్ అయినాక గ్రీటింగ్ చెప్పేటువంటి వాళ్ళు ఎడమ వైపు ఉన్న గేట్ నుంచి ఎడమ వైపు ఉన్న మెట్ల నుంచి దిగవలసిందిగా మనం చేస్తున్నాం.
మా వాళ్ళు
అన్యదా భావించకుండా అందరూ మన వాళ్ళే కాబట్టి దయచేసి కొంచెం లేట్ అయినా పర్లేదు, అందరూ శుభాకాంక్షలు చెప్పి భోజనాలు ఏర్పాటు చేశారు. వారికి వాళ్ళు దయచేసి భోజనాలు చేయవలసిందిగా మనం చేస్తున్నాం. అమ్మా శుభాకాంక్షలు చెప్పేటువంటి వాళ్ళు కింద దిగవలసిందిగా మనం చేస్తున్నాం. అమ్మా అందరూ మన వాళ్ళే కాబట్టి అందరికీ అవకాశం కల్పించండి. అంటే బేరం బేరం అరుణారెడ్డి గారు కూడా అన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. వారికి కూడా దామచర్ల జనార్దన్ గారి తరఫున మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందరు నాయకులు అనంతం గారు అన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు. అమ్మా అక్క లక్ష్మీ కుమార్ గారు అన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. దయచేసి వారికి కూడా నాయకురాలు రాణమ్మ గారు మిగతా వారు కూడా అన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
దయచేసి స్టేజ్ దిగండి.
దయచేసి స్టేజ్ బలహీనంగా ఉంది, దయచేసి మహిళలు కింద దిగవలసింది మనం చేస్తున్నాం. అన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇచ్చేశారు. వారికి దామచర్ల జనార్దన్ గారి తరఫున మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. అమ్మా అనురాధ అనురాధ గారు కూడా వచ్చారు. ఊరు మహిళలు జనార్దన్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇచ్చేసి గ్రీటింగ్ చెప్పారు. వారికి కూడా స్టేజ్ మీద ఉండకుండా దయచేసి దిగవలసిందిగా మనం చేస్తున్నాం. ఇప్పుడు వారు దయచేసి అందరూ శుభాకాంక్షలు చెప్తారు, అందరికి అవకాశం ఉంటుంది కాబట్టి మీరెవరు పాలా రమేష్ గారు జనార్దన్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా జనసేన నగరాధ్యక్షులు పాలా రమేష్ గారు, ములగా రమేష్ గారు కూడా అన్నకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అన్న జనసేన కార్పొరేటర్ ములగా రమేష్ గారు మన దామచర్ల జనార్దనానికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. వారికి కూడా దామచర్ల జనార్దన్ గారి తరఫున చెప్తున్నా. అదేవిధంగా పట్టణ తెలుగు మహిళా ఆధ్వర్యం పసుపులేటి సునీత గారు, మల్లేశ్వర్ గారు అన్నకి జనార్దనానికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. వారికి కూడా దామచర్ల జనార్దన్ గారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అన్న మద్దిపాడు కాబట్టి స్టేజీ కమిటీ ఎవరైతే కొంచెం కంట్రోల్ చేయండి అమ్మా. ఎవరు అంటాం అంటాం.
దయచేసి అయిపోయిన వాళ్ళు కిందకి దిగాలి. అన్నకి శుభాకాంక్షలు చెప్పిన ప్రతి ఒక్కళ్ళు వాళ్ళంతటా వాళ్ళే స్వయంగా కిందకి దిగితే అందరూ సంతోషిస్తారు.
ఇప్పుడు పది నిమిషాలు అయితే అయిపోయింది. ఇప్పుడు ముస్లిం సోదరుల ఆధ్వర్యంలో భారీ ఎత్తున కపిల బాషా గారు, అనీఫ్ ఖాన్ గారి, ముల్లా గారు, మీరందరూ ముస్లిం సోదరులందరూ అందరికీ గజమాలతో పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. వారికి కూడా ఓసి జయేష్ గారు అందరూ కూడా వచ్చారు. వారికి కూడా వారికి కూడా వారికి కూడా మహిళలందరూ అన్నకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
దయచేసి అయిపోయిన వాళ్ళు
దయచేసి మీటింగ్ చెప్పేటువంటి వాళ్ళు కిందకి దిగవలసింది మనం చేస్తున్నాం. అన్న అందరూ మన వాళ్ళే. స్టీఫెన్ గారు అది అంతే, బైక్ బైక్ కింద కూర్చో. ఆంధ్ర ప్రెస్ వాళ్ళకి ఎవరైతే స్టేజీ వాలంటీర్ ఉన్నారో ప్రెస్ వాళ్ళకి వాటర్ వాటర్ తెప్పాల్సింది మనం చేస్తున్నాం. దయచేసి వాటర్ ఉందిలే ఉందిలే. కత్తి ముస్లిం సోదరులు చేయించారు. వారందరికీ కూడా ఇదే కపిల్ పాషా గారు భారీ ఎత్తున ముస్లిం సోదరులు తరలి వచ్చారు. అక్కడ ఆల్రెడీ మస్తాన్ దగ్గర దగ్గర కూడా ట్రాఫిక్ జామ్ అయిందని విన్నాం. మిగతా వారు మిగతా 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 సోదరులను కూడా తీసుకొచ్చి అన్నకి శుభాకాంక్షలు చెప్పవలసిందిగా మనం చేస్తున్నాం. కపిల్ బాయ్ thank you. ప్రభుత్వం గారు, ప్రశాంతి గారికి కూడా రామచంద్ర జనార్దన్ గారి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సార్ వీళ్ళంతా తీసుకెళ్ళండి మేడం.
అదేవిధంగా రమణమ్మ గారు కూడా పార్లమెంట్ కమిటీ మెంబర్ రమణమ్మ గారు కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. వారికి కూడా జనార్దన్ గారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.
చేశారు. వారికి కూడా దామచర్ల జనార్దన్ గారి తరఫున మరి మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అన్న పెళ్ళూరు రామకృష్ణ గారు జనార్దన్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అన్న పేదమిట్ట యాభై నలభై మూడో డివిజన్ చిన్న గారు వారి మిత్ర బృందం అందరూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా టౌన్ బీసీఎల్ టౌన్ బీసీఎల్ అధ్యక్ష యజమాని రమేష్ గారి కుమార్తె ఇద్దరు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. వారికి దామచర్ల జనార్దన్ గారి తరఫున మరి మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దయచేసి దయచేసి తోసుకోకుండా వెనకటి వారికి అవకాశం కల్పించవలసింది మనవి చేసినటువంటి వారికి అవకాశం కల్పించవలసింది మనవి చేస్తున్నాం. దయచేసి దూర ప్రాంతం నుండి వచ్చినటువంటి వారికి అవకాశం కల్పించవలసిందిగా మనవి చేస్తున్నాం. తూర్పు భాగం నుంచి అన్న రఘున్న పాస్టర్ గారు ఇద్దరు వచ్చి అన్నకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. వారికి కూడా దామచర్ల జనార్దన్ గారి తరఫున పేరు వినుకొండ అధ్యక్షులు శివకోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నాయకులు భారీగా జనార్దన్ గారికి శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చేశారు. వారికి కూడా మరి మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జయంత్ బాబు గారు వారి మిత్ర బృందం మద్దిపాడు తెలుగుదేశం పార్టీ నాయకులు జయంత్ బాబు గారు మిగతా వారు కూడా అందరూ దామచర్ల జనార్దన్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. వారికి కూడా
హలో హలో కుమారన్న.
దయచేసి దయచేసి సెల్వం గారు, సెల్వం అన్న, మద్దిపాడు మద్దిపాడు నాయకులందరూ దయచేసి కొంచెం కంట్రోల్ చేయండి అమ్మా. స్టేజీ వస్తుంది, కొంచెం కంట్రోల్ చేయండి. Okay, thank you thank you. వర్ధిల్లాలి, thank you. Okay, వర్ధిల్లాలి. భోంచేయండి అన్న, భోంచేయండి అన్న, భోంచేసి వెళ్ళండి అన్న.
నిర్మించే తుఫాన్ షెల్టర్, శ్రీ శక్తి గోపాల్ మిత్ర భవనాలు, సైక్లోన్ షిప్ ల్యాండింగ్ సెంటర్లు స్థాపించే, పేదవారందరికీ ఉపాధి హామీ కల్పించే, అర్హులైన పేదోళ్లకు ఆరు లక్షలు. దామచర్ల జనార్దన్ ప్రజల కండగున్నడు, ఒంగోలు అభివృద్ధిని చేయ ముందు నడిచెను, పేదల అభివృద్ధికి పాటుపడత ఉన్నాడు, నిరుద్యోగ యువతకు చేయుతనిస్తున్నాడు. ఎమ్మెల్యే చేసిన పనులు ఓయన్నలార కళ్ళ ముందు కనబడు. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
దొనకొండ మండలం సీనియర్ నాయకులు అందరూ జనార్దన్ గారు శుభాకాంక్షలు తెలియజేశారు. దయచేసి శుభాకాంక్షలు చెప్పినటువంటి పక్కన వెళ్ళవలసింది మనం చేస్తున్నాం. ఏ మండలం అన్నా? ఏ మండలం? కొప్పోలు పదవ division C Telugu Desam party senior నాయకులు భారీగా తరలి వచ్చారు. ఆల్రెడీ కొత్తపట్నం బస్ స్టాండ్ లో ట్రాఫిక్ కూడా జామ్ అయింది. ముందు వారు మీరు శుభాకాంక్షలు చెప్తారు, తర్వాత వాళ్ళు వచ్చి ఆయన అవుతారు. దయచేసి మీరందరికీ కూడా దామచర్ల జనార్దన్ గారి తరఫున మరి మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పదవ డివిజన్ కొప్పోలు వాస్తవ్యులు సీనియర్ నాయకులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మరి మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం వాళ్ళకి. పువ్వాడ రాణి గారు శుభాకాంక్షలు తెలియజేయవలసింది మనం చేస్తున్నాం మేడం గారు.
కాబోయే మినిస్టర్కి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఓకే, కొప్పోలు వాళ్ళు కాబోయే మినిస్టర్ దామచర్ల జనార్దన్ గారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేశారు. వారికి కూడా జనార్దన్ గారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
టైం ఎంతైనా పర్లేదు, రాత్రి పన్నెండు అయినా కూడా మీరు శుభాకాంక్షలు చెప్పే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి తోసుకోకుండా, దయచేసి తోసుకోకుండా భయ్యా తర్వాత మాట్లాడే ఫోటో సైజు చూడు ఒకసారి అన్న, ఫోటో సైజు చూడండి అన్న, అన్న ఫోటో సైజు ఒకసారి. రైట్, ఫోటో సైజు చూడండి మీరు. Right right right, speed speed. మిగతా వారికి కూడా అవకాశం ఉంది, టైం లేదు కాబట్టి దయచేసి స్పీడ్గా రావాల్సింది మనం చేస్తున్నాం. వాలంటీర్ ఎవరైతే ఉన్నారో దయచేసి స్పీడ్ స్పీడ్గా రాగండి. మహిళలకు అవకాశం.
ఇంటూరి నాగేశ్వరరావు గారు ప్రవేశించారు.
ఇప్పుడు కందుకూరి ఇన్ఛార్జ్ అయినటువంటి అన్న ప్రీతమ నాయకులు ఇంటూరి నాగేశ్వరరావు గారు, జనార్దన్ గారు, లోకసాని బాలాజీ గారు, ongole పార్లమెంట్ అధ్యక్షులు లోకసాని బాలాజీ గారు, ఓటుపాటి సాయి జనార్దన్ గారు అందరూ కూడా దామచర్ల జనార్దన్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడానికి విచ్చేశారు. వారికి కూడా దామచర్ల జనార్దన్ గారి తరఫున మరి మరి ధన్యవాదాలు తెలియజేస్తాం. ఇప్పుడు ongole పార్లమెంట్ కుటుంబ సభ్యులకు, నాయకులు అందరికీ దామచర్ల జనార్దన్ గారి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు తెలుగు యువత ముత్తం శ్రీనివాసరావు గారు, అన్నాడు పేరు దేవా గారు, దేవా గారు కూడా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. తెలుగు యువత ముత్తం శ్రీనివాసరావు గారు శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటున్నారన్నా దయచేసి క్లియర్ చేయవలసిందిగా సాధికార బీసీసీఎల్ సాధికార కమిటీ అధ్యక్షులు పుల్లుట్ల సుధాకర్ గారు ప్రత్యేకంగా వ్యయ ప్రయాసాలకు వచ్చి నుంచి నుంచి తన మిత్రబంధంతో ఆయనకి శుభాకాంక్షలు తెలియజేయడం ఇచ్చేశారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఇప్పుడు టౌన్ పార్టీ అధ్యక్షులు కొట్టారి నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో అన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. వారి యొక్క ప్రేమ అభిమానాల్ని తన చిత్రపటం ద్వారా, జనార్దన్ చిత్రపటం ద్వారా తెలియజేస్తున్నారు. వారికి దామచర్ల జనార్దన్ గారి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాటగారి సింగయ్య గారు భారీ ఎత్తున ఏడో డివిజన్ నుంచి తరలి వచ్చారు. వారికి కాట కాకర్ల కాకర్ల రమేష్ గారు అన్న, చింతల వెంకటేశ్వర గారిని ప్రత్యేకంగా అన్న, మీడియా మీడియా అధ్యక్షులు శేష్ గారికి కూడా అన్నకి శుభాకాంక్షలు ఇచ్చేసారు. వారికి అవకాశం త్వరగా కల్పించండి దయచేసి. వీరగంధం సీన్ గారు అన్న అందరూ సారు సీన్ గారు శుభాకాంక్షలు. గురవయ్య గారు మరిపూడి నుంచి వచ్చారు, వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రవి గారు మరిపాని నుంచి గురవయ్య గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నా ప్రసాద్ అన్న, వీరగంధం సీను, మక్కిన శ్రీనివాసరావు, నల్లమోతు గంగాధర్, రా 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 మాయా ఇబ్బంది ఏం లేదులే. అన్న పేరు రమేష్ అన్న, ఈయన పేరు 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 అన్న బాబన్న, బాబన్న మిత్రబృందం చింతల వెంకటేశ్వర గారు, కాకర్ల రమేష్ గారు, కాటకట్ సింగయ్య గారు, రావి సురేష్ అన్న గారు, అన్న పేరు బాబాయ్ అన్న అన్న పేరు వారు వచ్చారు. రమేష్ పద్నాలుగు డివిజన్ రమేష్ గారికి అనేక శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.